మీరు చూస్తున్నారు kalyandurgsamachar bullet news. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కళ్యాణదుర్గం నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికల ఓటింగ్ ఎవరు ఊహించని విధంగా ఎనభై ఎనిమిది పాయింట్ అరవై రెండు శాతం ఓటింగ్ నమోదు చేసి రికార్డు సృష్టించింది. సాయంత్రం వరకు పర్సంటేజీ కాస్త తక్కువగా ఉన్న ఒకంత అసహనానికి గురయ్యే ప్రధాన పార్టీలు సాయంత్రం జనాలు తండోపతండాలుగా పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు. అర్ధరాత్రి పన్నెండు గంటలు అయినా కూడా కొన్ని చోట్ల పోలింగ్ జరిగిందంటే ఇక అర్థం చేసుకోండి. కొన్ని చోట్ల ఈవీఎం తరలింపు ఒక వాహనంలో తీసుకొచ్చి మార్గం మధ్యలో మరో వాహనంలోకి మార్చడంతో కొంత అనుమానం వ్యక్తం చేశారు ఓటర్లు మరియు ప్రధాన పార్టీలు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కొన్ని పోలింగ్ కేంద్రాల వద్ద ఒక్క కానిస్టేబుల్ మాత్రమే సెక్యూరిటీగా ఉండడంతో ప్రజలు భద్రతా విషయంలో కొంచెం అనుమానం వ్యక్తం చేశారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా అర్ధరాత్రి పన్నెండు అయినా పోలింగ్ జరగటం దేనికి సంకేతం అంటూ పార్టీలు తలలు పట్టుకుంటున్నాయి. కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా మొత్తం ఓటర్లు రెండు లక్షల ముప్పై వేల ఏడు వందల ఎనభై ఐదు. ఇందులో పురుషులు ఒక లక్ష పద్నాలుగు వేల మూడు వందల యాభై ఆరు మంది, మహిళలు ఒక లక్ష పదహారు వేల నాలుగు వందల ఇరవై రెండుగా ఉన్నారు. ట్రాన్స్జెండర్లు మొత్తం ఏడుగురు. ఇందులో పురుషులు మొత్తం పురుషులు ఒక లక్ష రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. పర్సంటేజ్ ఎనభై తొమ్మిది పాయింట్ అరవై తొమ్మిదిగా నమోదైంది. ఉంది. మహిళలు ఒక లక్ష వెయ్యిన్ని తొమ్మిది వందల నలభై నాలుగు మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. పర్సంటేజ్ ఎనభై ఏడు పాయింట్ యాభై ఆరుగా ఉంది. ట్రాన్స్జెండర్లు ఓటు హక్కు ముగ్గురు వినియోగించుకున్నారు. ఓటింగ్ సరళిని ప్రధాన పార్టీలు టెన్షన్ గురి చేస్తుంటే ఇంకా ఫలితాల కోసం ఇరవై రోజులు వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంది. ఎంతో ఉత్కంఠగా సాగిన సార్వత్రిక ఎన్నికలు అక్కడక్కడ కొన్ని ఘర్షణలు మినహా ప్రశాంతంగా ముగిశాయి. పోలీసులు కొంచెం సెక్యూరిటీ పెంచి ఉంటే పోలింగ్ కేంద్రాల వద్ద బాగుంటుందని నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ప్రజలు అభిప్రాయపడుతున్నారు.